శృంగ మహర్షి పేరు విన్నారా? ఒక రాజ్యంలో కరువు వచ్చిందన్నమాట. చాలా సంవత్సరాలు వర్షం పడక చాలా కష్టాలు వచ్చేసాయి అన్నమాట. వచ్చేస్తే అప్పుడు మరి రాజును మంచి మంత్రులు అందరూ కలిసి ఏం చేద్దాం, మరి ఎలా మరి ఈ కరువు కాటకాల నుంచి బయటపడాలి అంటే గొప్ప వాళ్ళు చెప్పారు, పండితులు శాస్త్రాలు చదివిన వాళ్ళు చెప్పారంటే, ఒక గొప్ప మహర్షి వస్తే, బ్రహ్మర్షి స్థితిలో ఉన్న, అంటే ఆ బ్రహ్మానంద స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే, రాజ్యంలోకి వస్తే చాలు, అడుగు పెడితే చాలు. మరి ఆ ఋష్యశృంగ మహర్షి ఎప్పుడు చిన్నప్పటి నుంచి అలా ఆనందంలో అలా ఉండిపోతూ ఉంటాడు. ఆయన పిలవగానే ఓకే, ఏదో సిచ్యువేషన్లో ఏదో మొత్తం బ్యాక్గ్రౌండ్ షార్ట్ కట్ చేస్తున్నా, ఆయన వచ్చారు, రాజ్యంలో అడుగు పెడతారు, అంత రాజ్యంలోని వర్షాలు చక్కగా. ఎందుకంటే దేవతలందరూ హ్యాపీగా ఉంటారు. స్టోరీ కదా, ఇందులో సైన్స్ కూడా ఉంది. ఓకే, ఏంటంటే మన హ్యాపీనెస్ అనేది ఎన్నెన్నో చేంజెస్ ఇస్తుంది అనమాట. ఓకే, సైన్స్ కనిపెట్టని, సైన్స్ ఇప్పుడిప్పుడే కనిపెడుతున్నారు. మహర్షి ఎఫెక్ట్ ఎంతమంది విన్నారు? ఒక 100 మంది అక్కడ ధ్యానం చేసినప్పుడు అక్కడ ఆ రోజు అక్కడ మన ఆ సిటీలో క్రైమ్ రేట్ తగ్గిపోతుంది కదా. అలాంటివన్నీ మన సైంటిఫిక్ ఇప్పుడిప్పుడే కనిపెడుతున్నాం ఇలాంటివన్నీ. ఇవన్నీ కూడా ఒక మహర్షి కాన్షియస్నెస్, బ్రహ్మర్షి కాన్షియస్నెస్ ఎక్కడంటే అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది రాజ్యము. ఓకే, ఎన్నో బ్యాలెన్సెస్ ఉంటూ ఉంటాయి, సహజంగానే ఉంటుంటాయి. వాళ్ళు ఏం కోరుకోరు, కావాలి ఇది కావాలని కోరుకోకుండా ఉంటుంటాయి. వాళ్ళు కావాలని కోరుకుంటే ఇంకా చాలా బాగుంటాయి, కానీ వాళ్ళు కోరుకోరు, ఎందుకంటే వాళ్ళకి అన్నీ ఈక్వలే వాళ్ళకి. ఓకేనా?